ప్రభుత్వం ఉన్నారు. నేను చెప్పిన మాట అవాస్తవమైతే, సత్యదూరమైతే సభా సాక్షిగా నేను చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నప్పుడు
Please
ఇంకేంటి కాదు, ఆగు, విను విను
తల్లికి వందనం, తల్లికి వందనం. 15,000 రూపాయలు, 13,000 రూపాయలు నేరుగా తల్లికి అకౌంట్కి వేస్తాము. మీ దృష్టికి ఏదైనా 6,000 7,000 వస్తే, 6,000 7,000 కనుక పడిందంటే ఆ లిస్ట్ మాకు ఇవ్వండి తప్పకుండా.
please, what is this? వినండి, కూర్చోండి, సభంతా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సార్, మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి,
అడిగిస్తారు.
మాట్లాడుతారు, కూర్చోండి. ఎల్ఓపి గారు అయిపోయిన తర్వాత మాట్లాడు,
దయచేసి ఇవ్వండి. లేదు,
కూర్చోండి ప్లీజ్.
నేను మళ్ళీ చెప్తున్నాను. నేను
కొంతమందికి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి. అంతేగాని స్కీము తప్పుపడితే మాత్రం కుదరదని చెప్పేసి మనం చేస్తాను నేను.
ఓకే ఓకే, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఇగో అధ్యక్ష, పెద్దల సభ, గౌరవమైన సభ, నాకు భగవంతుడు వినండి వినండి వినండి, ఓపిక లేకపోతారుగా, ఏం ఓపిక లేకపోతారుగా, ఓపిక లేకపోతారుగా. గౌరవం నాకు మా
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడు, కూర్చోండి దయచేసి. మెంబర్స్ కూర్చోండి,
పక్షానికి లీడర్ పోలీస్కి ఒక గౌరవించిన సభ నేను కాబట్టి కూర్చోండి.
మెంబర్స్ కూర్చోవాలి. ఎల్ఓపి గారు మెంబర్స్ కూర్చోమను.
కాబట్టి ఆ అధికారంతోనే, ఆ ఇచ్చిన ఆ ప్రివిలేజ్తోనే ఈ సభలో నేను మాట్లాడతాను. అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, నేను సభను తప్పుతో పట్టించినట్టు మళ్ళీ కానీ మీరు రుజువు చేస్తే నేను దానికి విత్డ్రా అయ్యి ఎపాలి చెప్తానని మాట చెప్పాను. దయచేసి గుర్తుంచుకోండి. ఆగండి ఆగండి, విను విను, ఓపిక విను విను, ఓపిక లేకపోతారుగా మంత్రి గారు, అధ్యక్ష, ఓపిక లేకపోతారుగా మంత్రి గారికి ఓపిక లేకపోతారుగా, ఓపిక మాట్లాడుతుంది.
అవునండి, అవును, అయిపోయినండి, అయిపోయినండి, మాట.
దయచేసి నేను అధ్యక్ష నేను చెప్తుంది ఏంటంటే, మాకు తెలుసండి, నేను 15 సంవత్సరాలు మంత్రిగా చదివి ఇక్కడ నిలబడి మాట్లాడినా. మీరు మాకు నీతులు చెప్పక్కర్లే, మాకు తెలుసు, సభా సాంప్రదాయాలు మాకు తెలుసు, మేము సభా సాంప్రదాయం ప్రకారం మాట్లాడతాం. దయచేసి దయచేసి అధ్యక్ష అధ్యక్ష
Please please please
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ అన్నాథ్ గారు.
అధ్యక్ష, అధ్యక్ష, నేను చెప్పింది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను. నేను చెప్పింది ఏంటంటే సబ్జెక్ట్ కరెక్షన్ నెంబరు పర్సంటేజ్ ఇది మొత్తం ఇచ్చిన, మీరు ఇచ్చిన 60 లక్షలు ఎంత నెంబర్ చెప్పారు కదా, దాంట్లో సుమారు 15%, సుమారు 15%, నాట్ 15 మంది, 15,000, 15,000 కాదు, 15%, 15% అని సుమారు సబ్జెక్ట్ కరెక్షన్ అంకి మీరు 18, 18, 18, సుమారు 18 సబ్జెక్ట్ కరెక్షన్ అంకి. మీరు మీ మీ నియోజకవర్గంలో కానీ, మీ కలెక్టర్ కానీ, లేకపోతే మీ మీ అధికారులు కానీ పిలిచి అడగండి. 7,000 8,000 మాత్రం ఇచ్చారు, ఇంకా 7-8 వేలు ఇవ్వాలి. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది రికార్డు, ఇది రికార్డు. దయచేసి కాకపోతే హౌస్ ఎగ్జిట్ చేయండి, పిలిపించండి అధికారుల్ని, అధికారులు పిలిపించండి, అధికారులు అడగండి అని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి.
అంతేగాని మీ కబుర్లు చెప్పడం ఇది సమంజసం కాదు.
ప్లీజ్ కూర్చోండి.
చెప్పండి, వెళ్ళండి, అధికారులు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
నా ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ అయిపోయినండి, అయిపోయింది.
అధ్యక్ష,
ఓకే ఓకే
అధ్యక్ష,
మంత్రి గారు క్లోజ్ చేయండి. మంత్రి గారు క్లోజ్ చేయండి. నా
ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్ కి నేను సిద్ధం అధ్యక్ష. ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్ కి, ఎల్ఓపి గారు ఇచ్చిన ఛాలెంజ్ కి నేను సిద్ధం అధ్యక్ష. 15% తల్లికి వందనంలో 15% కనుక 7,000 8,000 పడి ఉంటే 18% అన్నారు, మళ్ళీ 15%కి మారారు. ఓకే, 15% కూడా ఛాలెంజ్. మీరు కనుక వివరాలతో సహా కాన్స్టిట్యున్సీ వైజ్, జిల్లా వైజ్ ఇస్తే ఎస్, నేను ఏ సెక్షన్ సిద్ధం అధ్యక్ష. ఇంకోటి రెండు అధ్యక్ష, రెండు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పారు అధ్యక్ష. 48 లక్షల మందికి, 48 లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఇస్తే గౌరవ సభ్యుడు అంటాడు ఒక్క రైతుకు కూడా పడలేదని అంటున్నారు. దానికి కూడా మంచి ఛాలెంజ్ అధ్యక్ష. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
please please
If you're ready to take, మీరు సిద్ధమైతే నేను ఛాలెంజ్ చేస్తాను, సిద్ధంగా ఉన్నా. వారు గౌరవ సభ్యుడు చెప్పారు అధ్యక్ష. రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష, రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష, రికార్డ్ చెక్ చేయండి.
please please Chandrasekhar ఒక నిమిషం.
మీరు కేవలం ఒక్క రైతు కూడా 20,000 వేయలేదన్నారు. ఎస్, రండి చెక్ చేద్దాం. మీరు రికార్డ్ చెక్ చేయండి, తర్వాత డిపార్ట్మెంట్లో కూడా చెక్ చేపిస్తాం ఎన్ని లక్షల మందికి చేపించింది అధ్యక్ష.
ఓకే ఓకే తర్వాత చూద్దాం, దీన్ని చూద్దాం. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
దయచేసి రైతుల గురించి మాట్లాడితే కాదు అధ్యక్ష, నేను చెప్పేది నేను పెద్దల సభ ఎల్ఓపి గారు ఏదైతే చెప్పారో తప్పకుండా ఈ సభ గౌరవాన్ని కాపాడు అధ్యక్ష.
సార్ ఇప్పుడు.
కానీ మైక్ ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వం మీద బురద జల్లుతూ గౌరవ సభ్య మన గవర్నర్ గారి ప్రసంగాన్ని పూర్తిగా సభని ప్రజల్ని తప్పుదో పట్టించకూడదు అంటున్నా నేను. తప్పుదో పట్టించకూడదు.